సరే ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలియదు కాదు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెట్టే రాష్ట్ర ప్రభుత్వం ఇలా విద్యార్థులే చెప్తున్నారు నిరుద్యోగ యువకులు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఒక్కొక్క దగ్గర ఎన్ని లక్షల రూపాయలు లంచాలు అడిగారు పరీక్ష ఏ రకంగా నిర్వహించారు ఎంత దారుణంగా పరీక్ష నిర్వహించారో నేను చెప్పట్లేదు హైకోర్టు మొట్టికాయలు వేసి ప్రభుత్వాన్ని చెప్పింది ఇంత నిర్లక్ష్యంగా గ్రూప్ వన్ నిర్వహిస్తారా అని చెప్పి హైకోర్టు మొట్టికాయలు చేసినా ఇంకా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు సోయి రాలేదు ఇంకా దాని మీద పోతాం అంటున్నారు ఇంకా ఏం ఏ ముఖం పెట్టుకొని అప్పీల్ పోతారు ఇవాళ నిరుద్యోగ యువకులు బయటకు వచ్చి పలానా మంత్రులు పలానా అధికారులు మమ్మల్ని రూపాయలు అడిగారని చెప్పి వాళ్ళే నేరుగా ఆలోచనలు చేస్తున్నారు దాని మీద ఈ విచారణ జరపాల్సిన అవసరం ఉంది అసలు ఎవరు ఈ అక్రమాలకు బాధ్యులు ఎవరు తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి వెంటనే దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి తప్పులు జరిగిన వారి కఠిన చర్యలు తీసుకోవాలి అవినీతికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలి కానీ దానికి ముందుకు పోకుండా తప్పులను కూడా ఇంకా అప్పీల్ పోతాం ఇంకా దాచుకునే ప్రయత్నానికి రేవంత్ రెడ్డి పాల్పడుతా ఉన్నారు ఆ రోజు చెప్పిందేమో మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇప్పుడు అయింది కదా మరి ఎక్కడ పోయినాయి రెండు లక్షలు ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చింది అన్ని పేపర్లలో ఏ పేపర్ చూసినా మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు రాహుల్ గాంధీ ఆయన రేవంత్ రెడ్డి నమ్మటట్లేదని ఢిల్లీకి రాహుల్ గాంధీని తెచ్చి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టి ఆయనతో చెప్పించే ప్రయత్నం చేశారు ఇది నా మాట ఇది గాంధీ మాట అన్నది మరి గాంధీ మాట్లాడవడం రేవంత్ రెడ్డి మాట్లాడారు ఏ రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా ఇందాక మా సీనియర్ చెప్పినట్టు పదివేలు కూడా ఇవ్వలే అన్ని కేసీఆర్ గారు ఇప్పుడు ఇరవై వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ప్రిలిమరీ పరీక్ష పెట్టింది కేసీఆర్ గారు ఫైనల్ పరీక్ష పెట్టింది కేసీఆర్ గారు ఫిజికల్ టెస్ట్ చేసింది కేసీఆర్ గారు ఫలితాలు ఇచ్చింది కేసీఆర్ గారు కాయిదాలు వంచిందేమంటే ఇది నేను ఇచ్చిన అంటే అంతకుముందు అసలు నీ హయానాలో నోటిఫికేషన్ ఇచ్చింది ఎక్కడా నువ్వు ఉద్యోగాలు ఇచ్చింది ఎక్కడా ఎవరికైనా రెండు లక్షలు చర్చ పెట్టి అసెంబ్లీ అంటే అసెంబ్లీ పెట్టాడు ఏం చెప్పింది జాబ్ క్యాలెండర్ అని చెప్పింది జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది మేం గట్టిగా అసెంబ్లీలో పట్టుబెడితే రోజు ఒక ఆయుధం పెట్టి టేబుల్ మీద చర్చ పెట్టకుండా అసెంబ్లీ వాయిదా పోయింది పోనీ అదన అమలు చేసింది అంటే ఆ క్యాలెండర్ లో ఇచ్చిన డేట్లలో ఈ రోజు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు నాట్ ఇన్ సింగిల్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది సో ఈ రకంగా నోరుంది కదా అని గాయ తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు అయ్యే పరిస్థితి లేదు ప్రియాంక గాంధీతో హుస్నాబాద్ లో తెప్పించారు నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల భృతిస్తామన్నారు నిరుద్యోగ భృతి లేదు జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది రెండు లక్షల ఉద్యోగాలు కాస్త గాలి మాటలు అయిపోయింది అన్ని మోసాలు ఈ రకంగా ఎలా ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగ యువతను మోసం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు బట్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ దాని గురించి మేము పోరాడతాం అసెంబ్లీలో ప్రశ్నిస్తాం తప్పకుండా మీ తరఫున మా షాయశక్తిలో మేము కృషి చేస్తాం